అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు అందజేస్తామని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఆధ్వర్యంలో ఒంగోలులోని ఆర్జీఓ కార్యాలయంలో గల ఎన్టీఆర్ కళాక్షేత్రం నందు జరిగిన జిల్లా స్థాయి యూనియన్ కార్యవర్గ సమావేశంలో ఆయన ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు రమణ అధ్యక్షత వహించారు అనంతరం ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు మాట్లాడుతూ కులమతాలకు పార్టీలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ పనిచేస్తుందని అన్నారు ముప్పై వేల మంది సభ్యులతో కలిగిన అతిపెద్ద యూనియన్ ఏపీయూడబ్ల్యూజే అని ఈ సందర్భంగా తెలియజేశారు జర్నలిస్టుల సంక్షేమం కోసం మా యూనియన్ నిరంతరం పనిచేస్తుందని తెలిపారు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ గతంలో స్వర్గీయ దామచర్ల ఆంజనేయుల పాలనలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు తిరిగి మరలా అర్హులైన ప్రతి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు అందించడంతో పాటు తమ వంతు సహాయ సహకారాలను ఎల్లవేళలా అందిస్తామని హామీ ఇచ్చారు జిల్లా కేంద్రమైన నందు ప్రెస్ క్లబ్ ఏర్పాటు కోసం తన సొంత నిధులను అందిస్తామని భరోసా ఇచ్చారు జర్నలిస్టుల ఆరోగ్యం కోసం ప్రతి మూడు నెలలకు ఓసారి వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తామని ప్రణాళికలు రచించాలని సూచించారు సమస్యల పరిష్కారం కోసం జర్నలిస్టులు చేస్తున్న కృషి వెలకట్టలేనిదని అన్నారు నిజమైన సమస్యలను ప్రజలకు తెలియజేసేలా జర్నలిస్టులు ముందుకు నడవాలని ఈ సందర్భంగా కోరారు మిత్రులందరూ బొకేలు ఇచ్చి ఫస్ట్ ఎమ్మెల్యే గారికి జనాలు సముద్ర గర్భం కదా ఈ పాట ఎక్కడమ్మా నీరుడు రాష్ట్రంలో జర్నలిస్టుల సంక్షేమం కోసం చేసిన ఆర్గనైజేషన్ ఈరోజు రాజమండ్రి సమీపం తమ వంతు కృషి చేసి ఉన్నారు ఎందుకంటే ఈ రాష్ట్రంలో కూడా రాష్ట్ర అభివృద్ధిలో కూడా పదిహేడు మంది బృందం ప్రతినిధి బృందం అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తీసుకెళ్తే ఆ బృందంలో ఏపీడబ్ల్యూజి రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ సుబ్బరా గారు అప్పుడు ఉన్నారు ఆయన కూడా ఆ బృందంలో సభ్యులుగా జిల్లాలు రాష్ట్ర అభివృద్ధిలో మా వంటి పాత్ర నిర్వహిస్తూ మీతోటి పాటు మేము అందుకెళ్తూ ఉన్నాం అలాంటి యూనియన్లో రోజున

వాళ్ళందరూ మంజూరు చేయాలని ప్రాంతీయ సమావేశాలు పెట్టాలని పట్ల మిగతా మనకి మేలు చేసిన అందరినీ మనం గుర్తు పెట్టుకుంటున్నాం అదే విధంగా మనల్ని ఇబ్బంది పెరుగుతాం అంత మేలు చేస్తే మనం క్షణం గుర్తు చేసుకుంటాం అట్లాంటి మనల్ని సమాజంలో అందరికన్నా వెనకబడి కొత్తగా మా ఏపీడబ్ల్యూ చేరుతున్నందున వాళ్ళకి వ్యక్తిగతంగా నేను కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టులు నేను ఈ రాష్ట్రంలో దాని పాత్ర ఏందనేది జనార్దన్ గారికి చాలా సార్లు చెప్పాలని ట్రై చేసి చెప్పలేకపోయా ఈ సందర్భంగా ఐదు నిమిషాలు టైం తీసుకొని చేయడం అని అనుకుంటున్నాను మన మిత్రులు చెప్పారు పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగస్టు పదిహేడవ తేదీన చలపతిరావు గారి ఆధ్వర్యంలో ఏర్పడి ఇరవై ఏడు సంవత్సరాలుగా ఈయన చేస్తున్న కృషిని ఈయనను సాధించిన అనేక విజయాలని చాలా ఉన్నాయి చెప్పుకుంటే అంత దూరం పోవక్కడ కొంతమంది మిత్రులు అవతల ఈయనలు ఏం చేశారనేది పక్కన పెడితే ఈయన బాగా చేస్తుంది కాబట్టి మేము చేరుతున్నామని అశోక్ గారు రాజశేఖర్ చెప్పారు నేను కూడా ఆ ఈయన అవసర దృష్టికి కానీ కొత్తగా చేరే వాళ్ళకి మేమేం ఏం చేసామనేది తెలియాల్సిన అవసరం అయితే ఉంది చాలా సంతోషం ఒక మంచి కార్యక్రమం ఏపీడబ్ల్యూజే ఎవరైతే జర్నలిస్ట్ అసోసియేషన్ ఉందో వాళ్ళు ఈరోజు మొన్న మార్కాపురంలో పెట్టుకోవటం ఆ రోజు నేను లేకపోవటం వల్ల మళ్ళీ ఒకసారి మా ఊలందరినీ కలవాలని చెప్పేసి చెప్పిన తర్వాత ఈరోజు ఈ టైం పెట్టుకొని ఈరోజు మీ అందరిని కూడా కలుసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దీనికి సభాధ్యక్షుడు రమణ గారు అదేవిధంగా మన పెద్దలు సుబ్బారావు గారు సురేష్ గారు వెంకట్రావు గారు అదేవిధంగా విశాలాంధ్ర సురేష్ గారు శంకర్ గారు శ్రీనివాస్ గారు కనకయ్య గారు ఆర్షా గారు హరిబాబు గారు అదేవిధంగా ఈరోజు కొత్తగా ఏపీడబ్ల్యూజేలో మీలో ఒకరిగా సభ్యులుగా వచ్చినటువంటి మన భాస్కర్ గారు రాజశేఖర్ అశోక్ గారు వీళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళని అభినందిస్తూ ఈరోజు ఒక మంచి దాంట్లో ఎంతో ఇప్పుడు దగ్గర దగ్గర నలభై నిమిషాలు మాట్లాడే మన పురోహుతుడు మన మీడియా మన సుబ్బారావు గారు అన్ని విషయాలు చెప్పారు చాలా సంతోషమైన విషయం ఎందుకంటే మెంబర్షిప్ అనేది ఈరోజు ఇందాక మీరు చెప్తున్నట్టు ఎంతోమంది దగ్గర దగ్గర రాష్ట్రంలో ముప్పై వేల మంది ఏపీడబ్ల్యూజీలో ఉండటం అదేవిధంగా ఇంకా కొత్త వాళ్ళు చేరటం ఆ సర్వీసు ఏదైతే సర్వీస్ ఇవ్వటం అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే పార్టీలలో కూడా మెంబర్షిప్లు తీసుకుని ఉంటాము పార్టీలో కూడా మనం అన్నీ కూడా చేస్తుంటాం అన్నీ కూడా మీకు తెలుసు ఎందుకంటే జర్నలిస్టులు కూడా ఎక్కువ పార్టీ కష్టం పేదకు దాని నుంచి వచ్చి ఉంటారు కొంచెం చదువుకొని ఉంటారు వాళ్ళు కూడా ఎప్పుడు కూడా సమాజంలో జరుగుతుంది అనేది ఏది చూపించాలి ప్రజలకి ఏ విధంగా మనం సర్వీస్ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో జర్నలిస్టునిగా ఎన్నుకుంటారు జర్నలిస్ట్ మీ వచ్చినప్పుడు మీ ఒత్తిక ప్రకారంగా అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటారు అనేక ఇబ్బందులు ఎదురవుతుంటారు ఆరోగ్యం అక్కడక్కడ కొన్నిసార్లు కూడా ఓ ప్రోగ్రాంలో ఒక కెమెరామెన్ చనిపోయాడు ఇలాంటివన్నీ కూడా సంఘటనలు కూడా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి అలాంటి ఇట్లాంటి యూనియన్స్ అంతా కూడా ఏం చేసుకుంటే బాగుంటుంది అనేది ఒక పద్ధతి ప్రకారంగా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ కొత్త కొత్త పద్ధతులని మనం ముందుకు ముందుకెళ్ళినప్పుడు ఎవరికి కూడా సమస్యలు ఉండవు అందరూ కూడా సంతోషంగా ఉండాలనేదే అందరు ఉద్దేశాలు దాని ప్రకారంగా చేయాలంటే ఎప్పటికప్పుడు మనం ప్రికాషన్స్ తీసుకుంటాం ముందుకెళ్తే తప్పకుండా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను కాబట్టి నేను సుబ్బారా గారి నేను చెప్పాను పెన్సార్ వచ్చినప్పుడు కూడా తప్పకుండా మనకి ఇదివరకు కూడా అవుట్ సైడ్ సార్ రోజు మా పెద్ద వీళ్ళందరూ కూడా ఇచ్చింది మా పెద్ద పేరు చెప్తారేమో చూశాను సుబ్బారా గారు అది మర్చిపోయినట్టున్నాడు ఆ రోజు మా పెద్ద ఆయన ఇచ్చింది ఆ తర్వాత మంత్రిగా వీళ్ళందరూ కూడా అడిగితే ఆ రోజు మా పెద్ద ఆయన ఆ రోజు అక్కడ ఇచ్చారు ఈరోజు అది దూరం అనేటప్పుడు పరిస్థితులు అలా ఉన్నా కూడా ఈరోజు దాని వాల్యూ ఎక్కడికో పోయింది ఈరోజు దానికి గది వచ్చాకే ఎక్కడికో పోయింది ఆ రోజు ఉండే పరిస్థితుల్లో నాలుగు గదిలో ఎంతో ఇచ్చినట్టున్నారండి అంతే కదా నాలుగు సెంట్లు ఇచ్చారు నాలుగు సెంట్లు ఇచ్చేసి ఇరవై నాలుగు గదులు ఇచ్చారు అది మంచి రీసెంట్గా ఈరోజు వాళ్ళకి కూడా నిలబడింది ఇందా శుభారా గారు అన్నట్టు వాళ్ళ పిల్లలకి ఇచ్చుకోవడానికి కానీ లేకపోతే ఏదైనా వాళ్ళు లోన్ పెట్టుకొని ఏదైనా పిల్లలను చదివించుకోవటానికి కానీ దేనికో దానికి ఒక పర్పస్ కింద ఈరోజు అందరికి ఉపయోగపడే కార్యక్రమాలు కూడా జరిగినాయి కాబట్టి నేను పోయినసారి వచ్చినప్పుడు కూడా చెప్పాను తప్పకుండా కూడా ఈసారి హౌస్ సైడ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇద్దాం కానీ మాకు వంద పనుల్లో ఉంటాం మీరు ఎప్పటికప్పుడు మార్టింగ్ చేసుకుంటా ఎప్పటికప్పుడు కలుస్తా మీరు రండి నేను కూడా చెప్పింది అదే పన్నెండు వేలు అక్కడన్నీ ఉన్నాయి పట్టాలి నేను దగ్గర కొంతమంది అన్నీ కూడా ఫేక్ పట్టాలి అన్నీ కూడా జరిగినాయి దాని దగ్గర సపరేట్గా జర్నలిస్ట్ కాలనీ పెట్టేసి అందరికీ ఇద్దాం కెమెరామెన్లు ఉన్నారు అందరు పేదవాళ్ళు ఉన్నారు అందరికీ ఇద్దామని చెప్పేసి నేను కూడా చెప్పా మీరు వెంబడపడండి తప్పకుండా కూడా నా వంతు నేను మీకు చేస్తాను తెలియజేస్తాను అదేవిధంగా ప్రెస్ క్లబ్ కూడా మూడు సైకిల్ని మీరు చూడండి ప్రెస్ క్లబ్ కూడా పెడదాం దానికి అవసరమైతే ఖర్చు ఎంత అయిందో అది నేనే ఇస్తానని చెప్పి కూడా ఆ రోజు ప్రెస్ క్లబ్ కూడా చెప్పారు ఇంకా మీకు కావాల్సినవి ఏ అయితే ఉన్నాయో ఇప్పుడు మీరు ఇంకా చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు ప్రతి ఇంట్లో కూడా పిల్లలు చదువుకోవాలి చదువుకోవడానికి పెద్దగా బాగా చదువుకుంటేనే ఈరోజు వాళ్ళ కుటుంబాలు బాగుంటాయి ఎక్కడైతే చదువుకున్నారో వాళ్ళంతా కూడా ఈరోజు ఫారిన్ కంట్రీకి వెళ్ళినా ఏదైనా మంచి ఉద్యోగం చేసుకుంటున్నా ఆ కుటుంబం అంతా కూడా వాళ్ళు ఆర్థికంగా మనకి ఫైనాన్షియల్గా సెటిల్ అయ్యే పరిస్థితులు వస్తాయి కాబట్టి దాన్ని అన్నీ కూడా కావాలి అనుకునేటప్పుడు ఎవరెవరు చదువుతున్నారు ఎవరెవరు పిల్లలు పేదగా ఉండి లేకపోతున్నారు అదేవిధంగా అలాంటి వాళ్ళే కూడా నోట్అట్ చేసుకోండి తప్పకుండా మా వంతు మేము చేస్తాం కాలేజెస్ని చెప్తాం ఒక పది మంది పిల్లలు ఉన్నారంటే ఏం చదువుతున్నా కూడా ఇంజనీరింగ్ చదవని లేకపోతే ఇంకోటి డిగ్రీ చదవని ఏమైనా చదవని మన కాలేజెస్లో వాళ్ళకి ఏ విధంగా కావాలో ఆ విధంగా మా వంతు కూడా మేము చేస్తాం అంటే సుబ్బారావు గారికి అందరు తెలుసు ఎంతగా గురుబుద్ధుడు ఎందుకంటే సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ ఆయన ఆయనకు అందరు కాలేజీ వాళ్ళు తెలుసు అందరు తెలుసు అయినా కూడా మా మాట మేము చెప్పినప్పుడు ఇంకా కొంత ఆయనకు పది రూపాయలు తగ్గించేటప్పుడు మాకు ఒక ఇరవై రూపాయలు తగ్గిస్తారు దానివల్ల వాళ్ళు కూడా బట్టలు పడకుండా వాళ్ళు చక్కగా వాళ్ళు చేసుకునే పనులు వస్తాయి అదేవిధంగా హెల్త్ కండిషన్స్ హెల్త్ కార్డ్స్ కూడా పెట్టుకోవాలి హెల్త్ కండిషన్స్లో కూడా మీకు మీకు వచ్చేది కాకుండా ఇంకా ఏదన్నా కూడా ఇబ్బందులు ఉన్నా కూడా అవి కూడా చెప్పండి తప్పకుండా మనం చేయటానికి మేము సిద్ధంగా ఉంటాం మేము ఎందుకంటే పార్టీలు అటు ఇటు ఉంటాయి కొంతమంది ఇక్కడ ఉండేవారు పార్టీ వాళ్ళు అటు ప్రేమ చూపిస్తుంటారు అటుండే మన అటుండే వాళ్ళు కొంతమంది ఇంకో యూనియన్ ఉండేవాళ్ళు ఇటు చూపిస్తుంటారు పార్టీల్లో ఇటుండేది మీరు ఏం చేస్తున్నారు అనేది కాదు మీరు చేసే వృత్తి ఇంపార్టెంట్ మీరు చేసే రాసేది ఇంపార్టెంట్ మీరు ఏ విధంగా వ్యక్తిత్వం లేకుండా ఎవరో క్యాండిడేట్ మీద కాకుండా జరుగుతున్న పరిణామాల గురించి రాసుకుంటే చాలా సంతోషిస్తారు ప్రజలు సంతోషిస్తారు మాకేం కాదు ఎందుకంటే ఒకరోజు చూస్తారు నాలుగోసారి కూడా తప్పులు రాసినప్పుడు ఏమవుతుందంటే ఓహో ఇతను అతనికి గహనీస్ట్ కావాలా ఇది రాస్తున్నారంట అందువల్ల మా గురిగేది ఏముండదు ప్రజల్లో తెలిసేటప్పుడు ప్రజల్లో అవుతారు కాబట్టి అవన్నీ కాకుండా మీరు కూడా మీరు చేసే ఒత్తిడిని కరెక్ట్గా చేయండి తప్పకుండా కూడా మా సహాయం పూర్తిగా ఉంటుంది ఈరోజు ఇంగోళ్ళు మేము చేయాల్సింది మాత్రం నేను ఖచ్చితంగా చేస్తాను ఇంకా మీ పర్సనల్ ఏమైనా ఉన్నా కూడా మీరు అవుట్ చేసుకోండి తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి మరోసారి మీ అందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా దాంతోపాటు త్రీ మంత్స్కి ఒకసారి మెడికల్ క్యాంప్ పెట్టుకోండి ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి హాస్పిటల్స్ ఒకరిని మెడికల్ క్యాంప్ పెట్టించండి ఫ్రీ మెడిసిన్స్ ఇప్పించండి మీ తల్లిదండ్రులు ఉంటారు వాళ్ళని తీసుకెళ్ళి చూపించండి ఇలాంటివన్నీ ఒక మంచి యాక్టివిటీ స్టార్ట్ చేశారంటే సమాజంలో ఇంకా బాగుంటుంది అలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేయండి మా వంతు మేము ఎప్పుడు మీకు మీతోటే ఉంటాం మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మా సహాయం ఎప్పుడు ఉంటుందని చెప్పి మరోసారి మీకు తెలియజేస్తూ మీ అందరికీ